అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాది 26వ పెళ్లి రోజు. దాని సందర్భంగా Wyra మండలంలోని గొల్లపూడి గ్రామంలో వృద్ధుల వికాస అనాథ ఆశ్రమంలో ఈరోజు మీరందరికీ, ఈ బామ్మలందరికీ భోజనాలు పెట్టించడం జరిగింది. అలాగే మిగతా వారు కూడా మీ ఇళ్లల్లో ఫంక్షన్స్ కానీ ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటి ఆశ్రమాల్లో పెట్టడం వల్ల వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకి సంతోషంగా ఉంటుంది. వాళ్ళు ఒకరోజు మనతో గడిపినందుకు వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు. కాబట్టి మీరందరూ కూడా, మిగతా దాతలందరూ కూడా సహకరించి అనాథాశ్రమాల్లో మన ఫంక్షన్స్ కానీ ఏమైనా వాళ్ళతో పాటు జరుపుకుంటే అందరూ సంతోషంగా ఉంటారు. Thank you.
గారిని.
నువ్వు పెళ్లి చేసుకునే వాళ్ళనా?
ఆ,
ఓకే ఓకే. నువ్వు మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు అనమాట, అంతేనా?
ఆ, చేస్తా తల్లి.
సరే సరే, అయితే నువ్వు కొత్త కోడలు నాకు, అమ్మ నేను అత్తగారిని అయితే.
అయినా అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారని చెప్తా.
అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారని చెప్తావు.
ఆ,
ఓకే, పెళ్లి చీర తీసుకొస్తా అయితే.
పెళ్లి చీర నువ్వే తేవాలి అత్తయ్య గారు.
ఓకే ఓకే
అంత మాట
ఓకే. రోజు మీరు ఇంతే హ్యాపీగా ఉండాలి.
అంత మాట మా అమ్మ రోజు మిమ్మల్ని ప్రార్థన చేసింది.
అట్నే ఉంటాం నాన్న, ఎప్పుడంతే.
అది అంత బాగా కాసింది.
వైరా వాళ్ళే చీరలు
మరి మీరందరు డల్లుగుంటే అట్లాంటి వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉండే వాళ్ళు ఉంటే మిమ్మల్ని అందరినీ నవ్విచ్చిద్ది అది.
అమ్మా, ఇవన్నీ తెచ్చింది వాళ్ళే.
అంతే అంతే అమ్మా.
మాకు చీరలు అన్ని సొంతమేనమ్మా, వైరా వాళ్ళే.
తినే తినే అన్నీ ఎంత బాగా వచ్చిపోయారో మాకు. ఆ రోజు అమ్మ బాగా చీకటి పడి మాకైతే ప్రాణం అంతా అటే.
మళ్ళీ ఒకసారి నవ్వండి.
మనోరే పెద్దగా నవ్వారయ్యా.
అసలు గుర్తుపెట్టుకోవాలి పులిహార ఇట్రా ఇప్పుడు. ప్రార్థన.
అంతేకాదు, స్వీట్ తిన్నే అన్నం తినరని.
ఇక్కడ ఎవరికైనా పప్పు కావాలా? మాంసం ఉంది, చికెన్ ఉంది. పప్పు కావాలా?
ఏం కావాలమ్మా? చికెన్ కావాలా? చాలా.